సోమవారం సూర్యాపేట జిల్లా కలెక్టరేట్ సమావేశ మందిరంలో ఏర్పాటు చేసిన సమావేశంలో జిల్లా కలెక్టర్ ఎస్ వెంకట్రావు, అదనపు కలెక్టర్ సిహెచ్ ప్రియాంకతో కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడారు.
సోమవారం సూర్యాపేట జిల్లా కలెక్టరేట్ సమావేశ మందిరంలో ఏర్పాటు చేసిన సమావేశంలో జిల్లా కలెక్టర్ ఎస్ వెంకట్రావు, అదనపు కలెక్టర్ సిహెచ్ ప్రియాంకతో కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ప్రభుత్వం ప్రజావాణికి అధిక ప్రాధాన్యత ఇస్తోందని, జిల్లాలో ప్రజా అర్జీలపై జిల్లా అధికారులు సత్వరమే పరిష్కరించాలని సూచించారు. జిల్లాలో ఎన్నికల కోడ్ ఉన్నందున బతుకమ్మ చీరలు పంపిణీ చేయలేకపోయామని, స్థానిక తహసీల్దార్లు, ఎంపీడీఓల సమక్షంలో మండలాల వారీగా చీరలు పంపిణీ చేయాలని సూచించారు. కలెక్టరేట్లో అన్ని శాఖల అధికారులు, సిబ్బంది క్రమం తప్పకుండా అటెండెన్స్ యాప్ను రేపు సాయంత్రంలోగా హండ్రెడ్ పర్సెంట్ డౌన్లోడ్ చేసుకోవాలని, లేని యెడల జీతాలు నిలుపుదల చేయడం జరుగుతుందని తెలిపారు. జిల్లాలో విద్యుత్, పీఆర్ శాఖల అధికారులు ముందుగా అనుమతులు తీసుకోవాలని, తరచుగా machine Bhagiratha pipe lines damage అవుతున్నాయని సూచించారు. ప్రజావాణిలో రెవెన్యూ శాఖకు సంబంధించి ఇరవై ఏడు దరఖాస్తులు, అలాగే ఇతర శాఖలకు సంబంధించి పద్నాలుగు, మొత్తం నలభై ఒక్క దరఖాస్తులు స్వీకరించామని ఈ సందర్భంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో Z P C E O Suresh Kumar, D F O Satish Kumar, C P O Venkateswarlu, employment అధికారి Madhavareddy, D W Jyothi Padma, D P O Yadaiah, D H O doctor Srinivas, D M H O doctor Kotachalam, A O Sudarshan Reddy, అర్జీదారులు తదితరులు పాల్గొన్నారు. ప్రజావాణి అర్జీలపై ప్రతి